నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఏపీకి సంబంధించి ఎలక్షన్స్కి సంబంధించి ఒక పొలిటికల్ వార్ లాగా జరుగుతూ ఉంది బయట. చాలా అంటే చాలా మంది ఇంట్రెస్టింగ్, అసలు ఎప్పుడు ఓట్లు వేస్తామా, ఎప్పుడు ఎవరు గెలుస్తారా, మా అభ్యర్థిని గెలిపించుకోవాలి, పోటాపోటీగా ఉందని చెప్పొచ్చు. ప్రతి రాజకీయ నాయకుడు ప్రతి ఇంటికి గడప గడపకి తిరుగుతున్నారు. ఈ ఎలక్షన్స్ ఇంత వేడి అసలు గతంలో లేదు అంటే అతిశయోక్తి కాదేమో, అంత ఉత్కంఠభరితంగా సాగబోతున్నాయి ఎలక్షన్స్. మరి దీంట్లో ఎవరు ఏ ఏ పార్టీలు ఎంత మెజారిటీతో గెలుస్తారు అనే కాన్సెప్ట్ మీద డివైన్ ఆస్ట్రాలజీ నుంచి ఉదయ్ భాస్కర్ గారు చాలా చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు. నెల్లూరుకి సంబంధించి ఏం చెప్తారు, పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటారు, అలాగే అసెంబ్లీ స్థానాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఈ విషయాలు తన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
సో నెల్లూరుకి సంబంధించి పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటున్నారు, అలాగే ఈ అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎవరి ఖాతాలో ఎన్ని సీట్లు పడబోతున్నాయి చెప్పండి.
నెల్లూరు పార్లమెంట్లో వైసీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు ఇరవై వేల ఓట్లు మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయమ్మా. అలాగే నెల్లూరు పార్లమెంట్లో ఆత్మకూరు కూటమి అభ్యర్థి ఏడు వేల ఓట్లతో గెలుస్తాడు. రెండోది ఉదయగిరి వైసీపీ అభ్యర్థి ఎనిమిది వేల ఓట్లు పైచిలుకుతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. కావలి వైసీపీ అభ్యర్థి ఏడు వేల ఓట్లతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. కోవూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఐదు వేల ఓట్లతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. కందుకూరు నాలుగు వేల ఐదు వందలతో వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు రూరల్ వైసీపీ అభ్యర్థి ఏడు వేల ఓట్లతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు సిటీ కూటమి అభ్యర్థి నారాయణ గారు ఒక ఐదు వేల ఓట్లతో తప్పకుండా గెలుస్తాడు. నెల్లూరులో వైసీపీకి ఐదు, కూటమికి రెండు, టోటల్గా చూసుకుంటే ఏడులో వైసీపీ ఐదు, కూటమి రెండు, విజయసాయిరెడ్డి గారు ఇరవై వేల ఓట్లతో పార్లమెంట్కి బయటపడే అవకాశం ఉంది.
పార్లమెంట్ స్థానం పార్లమెంట్ స్థానం రైట్. సో నెల్లూరులో కూడా శుభవచనాలు అంటారు కదా, శుభ సూచకాలు అన్నీ కూడా ఫ్యాన్కే ఉన్నాయి. గాలి బాగా వీస్తోంది నెల్లూరులో కూడా. ఐదు స్థానాలు అసెంబ్లీ స్థానాలు వస్తాయి అన్నట్టుగా చెప్తున్నారు. ఇక ఐదు స్థానాలు వచ్చిన వాళ్ళకి మోస్ట్లీ వాళ్ళకే పార్లమెంట్ స్థానం కూడా వస్తుంది. ఎందుకంటే ఎవరికైతే ఎమ్మెల్యే అభ్యర్థిని ఎన్నుకుంటారో మోస్ట్లీ వాళ్ళకే ఎక్కువ శాతం మొగ్గు చూపుతారు అభ్యర్థులు, మామూలుగా ఓటర్లు ఎవరైతే ఉన్నారో. అలాగే మనకి నెల్లూరులో పార్లమెంటు స్థానం ఖచ్చితంగా వైసీపీ ఖాతాలో పడబోతోంది. రెండు మాత్రమే కూటమికి అనుకూలంగా ఉందన్నట్టుగా చెప్తున్నారు. మాటలు ఎంతవరకు కరెక్ట్, మీరు ఎంతవరకు ఏకీభవిస్తున్నారు ఈ వీడియోతో? ఈ విషయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నెల్లూరు వాసులందరూ ఈ వీడియో చూడాలి అంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.